హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నా పేరు Mohammed. Welcome back to our channel. Okay friends, present నేనైతే అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో ఉన్నటువంటి భాగ్యనగర్ సెకండ్ క్రాస్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఈరోజు ఒక 2 ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. రెండు కూడా మంచి డెవలప్డ్ ఏరియాలో ఉన్నాయి. సో ఒక ఫ్లాట్ వచ్చేసి ఉత్తరము మరియు తూర్పు కార్నర్ అనమాట. ఇంకో ఫ్లాట్ వచ్చేసి పడమర మరియు దక్షిణం కార్నర్ బీట్ అనమాట. సో రెండు కూడా చాలా బాగున్నాయి ఫ్లాట్స్ అయితే. సో ప్రైజ్ ఎలా ఉంది, ఎంత చెప్తున్నారు సో అనేది మొత్తం మీకు చెప్తాను. ఎవరైనా సరే కొత్త వాళ్ళు చూసినైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లీగల్ డాక్యుమెంట్ ఫుల్ ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. లోని కళ్యాణదుర్గం రోడ్లో ఉన్నటువంటి భాగ్యనగర్ సెకండ్ క్రాస్ దగ్గర ఉన్నాము. సో మీకు చూస్తున్నారు కదా, మొత్తం హౌసెసే ఉన్నాయి. సో ఇలా లోపల రాగానే మనకు తూర్పు మరియు ఉత్తరం కలిగినటువంటి 2.5 సెంట్లో ఉన్న స్థలం అండి ఇది. సో ఈ ఫెన్సింగ్ వేశారు కదా, సో ఇదంతా ఇదండి. పక్కన కూడా మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. సో రోడ్డు వైపుకి వచ్చేసి తూర్పు ముఖం వస్తుంది అండ్ ఈ పక్క వచ్చేసి ఉత్తరం ముఖం వస్తుంది. సో 30 x 35 కొలతలండి. సో చూడొచ్చు మీరు చుట్టుపక్కల హౌసెస్ అన్ని ఎలా ఉన్నాయో. సో వెనక వైపు వస్తే ఈ విధంగా ఉంటుంది. సో ఫెన్సింగ్ వేశారు కదండి, ఇదే అండి స్థలం. సో ఈ పక్క అంతా 25 అడుగుల రోడ్డు వస్తుంది. మీకు చాలా పెద్ద రోడ్డే అండి, విశాలంగా ఉంటుంది. పక్కనైతే ఇలాంటి హౌసెస్ ఉన్నాయి. సో చూడొచ్చు మీరు స్థలం అంతా కూడాను. మీకు ఇలా వెళ్తే మళ్ళీ బల్లారి రోడ్డు వస్తుంది. సో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉందండి మీకు స్థలం అంతా కూడాను. సో మీకు కరెంట్ ఫెసిలిటీ ఉంది అండ్ మంచి వాటర్ కూడా పడతాయి. మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలంటే, ఎవరైతే ఒక బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ స్థలం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చూడొచ్చు అనమాట ఇది. సో పక్కన కూడా మంచి మంచి హౌసెస్ ఉన్నాయి, జబర్దస్త్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇంకా అక్కడ కడుతున్నారు. సో ఇక్కడ సూపర్ ఉంది. తూర్పు మరియు ఉత్తరం స్థలం అండి. 30 x 35 అడుగులు కొలతలు. సో 2.5 సెంట్లు ఉంది, చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. అండ్ ఇంకొక స్థలం వచ్చేసి ఈ పక్కనే దానికి ఆపోజిట్లోనే ఉంటుంది, పడమర మరియు దక్షిణం అనమాట. సో చూడొచ్చు మీరు, పడమర మరియు దక్షిణం. దీని పక్క కూడా మంచి హౌసెస్ ఉన్నాయి. సో ఇది చూడండి హౌస్ ఎంత పెద్దగా ఉందో. దీని పక్క కూడా హౌస్ ఉంది. సో ఇక్కడ మొత్తం చుట్టూ హౌసెస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. పడమర మరియు దక్షిణం కార్నర్ అనమాట. సో పడమర మీకు కార్నర్ వస్తుంది అండ్ దక్షిణం వస్తుంది ఇటు పక్క. సో ఈ పక్క కూడా మొత్తం హౌసెస్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ 30 x 35 కొలతలండి. సో 30 x 35 అనమాట. చూడొచ్చు మీరు. 2.5 సెంట్స్ అండి, పడమర ఇంటూ దక్షిణం అనమాట. చూడొచ్చు మీరు, చాలా అద్భుతంగా అయితే ఉంది స్థలం అంతా కూడా. సో రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి సేల్కి. సో మీకు ఏది కావాలన్నా చూస్ చేసుకోవచ్చు. అండ్ తూర్పు ఉత్తరం ఉంది, పడమర దక్షిణం ఉంది. సో మీకు రెండు కావాలంటే మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా బడ్జెట్లో హౌస్ కొనాలి అనుకునే వాళ్ళు, హౌస్ ఎవరైనా బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా బాగుంది స్థలం అయితే. సో చూడొచ్చు మీరు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వెంటనే కాల్ చేయండి. సో ప్రైస్ వచ్చేసి పడమర దక్షిణం కార్నర్ బిట్ అయితే 10.5 లక్షలు అండ్ తూర్పు ఉత్తరం అయితే 11 లక్షలు అండి. సో మీకు స్థలం కావాలంటే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. సో మంచి ప్లేసెస్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. సో చాలా బాగున్నాయి రెండు ఫ్లాట్స్ కూడా. ఎవరైనా బడ్జెట్లో స్థలం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, హ్యాపీ సండే.